Start.
Hi friends, Tirupati నుంచి ఇంటికి రావడం జరిగింది. మా రాను నాడు నా కోసం ఒక బొమ్మదే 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 అంటే ఒక బొమ్మ తెచ్చాను. వాడు రాత్రి ఫ్రెండ్స్, మేము మూడింటికి వచ్చాము తెల్లారుజామున. మూడింటికి కూడా లేచి నాన్న బొమ్మ బొమ్మ తెచ్చాము అడిగిండు. అప్పటి నుంచి నానా సెల్లుంది, బొమ్మది, లారీది, సెల్లులు అని నా ముడ్డి విసలు లేకుండా నా ఎమ్మటి నా ఎమ్మటి ఉంటుండు. బొమ్మ అన్బాక్స్ ఓపెనింగ్. ఇదేం బొమ్మ అంటే చిన్న కారు. సరే, మా సోమత తగ్గట్టు మేము తీసుకున్నాము. వాడు ఎందుకంటే వీడియో ఎందుకు తెస్తున్నానంటే వాడి కళ్ళల్లో ఆనందం. ఇది నాకు ఇది
ఆల్రెడీ రాత్రి ఓపెన్ చేసిండు వాడు.
ఆగమా, ఏం ఓపెన్ చేసినావు?
బొమ్మ చూసుకొని పడుకున్నాడు.
ఆ చూసుకోమోకుండా వేరేగా. ఆగు రోహన్, ఆగు రోహన్.
దానికా నేను వద్దని గొడవ, బావ తీసుకోవాలని కోరిక.
ఇది పట్టుకో. ఓ ఆ తిరుపతిలో పెద్ద గొడవ వద్దు కళ అంత అంత గొడవ చేసిండు.
మరి ఇంటి నిండా బొమ్మలే ఉన్నాయి.
అర్జున్ అర్జున్ కెమెరాకైనా అదే దగ్గర వానిది వాని నన్ను ఈ సెల్లు వేసుకోవాలంట, తిరిగిద్దంట. మరొకవేళ ఇప్పుడు ఇది పాడైపోయినా కూడా చేసేది ఇది.
ఇత్తలే మళ్ళీ తిరగపోయినప్పుడు నీ ఫ్యానేగా.
ఆయన నా ఫ్యాన్ అంట, నా వీడియో చూస్తుంట.
అన్ని ఆడేగా మనం కొన్నది.
దీని పేరేందో తెలియదు, ఊరేందో తెలియదు.
కాడు కాడు.
కాడేలా కాడు కాడు. జరుగు.
అది పల్టీ కొట్టే కారు.
నేను ఆన్ చేయాలంటుందిరా.
ఈ కరెక్ట్ పెట్ట.
నేను చూపించినగా ఆయన నీకు.
ఆ సొత్తనాడు ఆగరా అమ్మ, చచ్చిపోతున్నా మా ఆమెతో. ఏ అమ్మాయి ఆడ చక్కని పిల్ల దొరికింది నాకు.
నేను చూపించిన మరి అట్ట మర్చిపోయాను.
సౌండ్ కొడుతుంది.
నైట్ అయితే లైట్ వెలుగుతాయి. నైట్ ఇప్పుడు అయితే లైట్లు వెలుగుతాయి నానా.
నువ్వు తిరుగుతావు సరే.
నైట్ ఇప్పుడు అయితే లైట్లు వెలుగుతారా?
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
అది కొట్టే కారే మరి అది. చిన్నగా చిన్నగా.
ఉరియక్క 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 ఉరియక్క, ఆపు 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 ఓరియక్క ఓ ఆపురా. అరే
నైట్ పూట అయితే లైట్లు వెలుగుతాయిరా?
అరే
నైట్ పూట అయితే లైట్లు వెలుగుతాయి అన్ని.
ఇదేం నొక్కలే, ఇక ఇది నొక్కినా.
అది నొక్కి తిరిగిద్ది, పల్టీ కొట్టిద్ది.
పల్టీ కొట్టిద్ది.
లేట్ లేట్ అయిపోయింది.
నొక్కు. ఛార్జింగ్ అయిపోయింది అప్పుడే. ఏదిరా, ఆగిపోయిందా?
ఇంకోసారి నాకు
ఆగిపోయిందా? పాడైపోయిందా?
అప్పుడే పాడైపోయిందంట.
ఏమో ఏదిరా, పని చేయట్లేదా? ఆగురా రే,
ప్లాన్ చేయదని
పల్టీ కొట్టి. Slow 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 slow.
చాలా దూరం పోయింది.
ఎనికిలాగు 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 ఎనికి ఎనికి. స్లో my
అది ఇప్పుడు అది చాలా సగం ఉంది.
ఎక్కి ఎక్కి.
అగా
అది గోడలు కొట్టితే అది
హే! దాన్ని చంపుతుంది వేరా. వెనక్కి లాగు, వెనక్కి లాగురా. అది.
ఎట్లయినా అటు ఇటు తగ్గుతూనే ఉంటుంది.
అయ్యి గొల్ల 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 చేస్తున్నా దాన్ని.
ఓయ్.
అయ్యి.
దాన్ని కొట్టకు. అయ్యో.
దాన్ని చంపుతుందా? అయ్యి ఆ బాబు ఆ, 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 ఆ.
ఒరే, అంత ప్లేస్ కదా రమర్షితు.
ఓకే రోహన్, ఒక్క నిమిషం ఆపు. వామే ఓ నాయనా, ఓ అయ్యా, ఓ అయ్యా, చాలు అయ్యా, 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 ఎలా ఉంది? ఎలా ఉంది చెప్పమ్మా. బొమ్మ ఎలా ఉంది? బొమ్మ ఎట్టుందిరా రోహన్?
బాగుంది.
బొమ్మ ఎట్టుందిరా? బొమ్మ ఎట్టుంది? వీడియోలో చెప్పురా.
బాగానే ఉంది.
ఓ, ఆనందం సరిపోవట్లా.
దాన్ని తీసుకో ఒకసారి.
అయిపోయింది.
ఆగబే, ఆపు, ఆపు.
బా, బా.
వీడియో లేట్ బాగుంటుంది.
అది ఆఫ్ చేయాలా అట్లా? ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా.